ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆర్డినెన్స్ ముసాయిదా, ఆర్డినెన్స్ ముసాయిదా దీని మీద కూడా పెడతారు. ఎవడెవడు ఏమేమో మాట్లాడతారు. ఇక్కడ నేనేమంటానంటే ఎవరు చేయలేదు ఈడ ఏ సంథింగ్ is better. నేనేమన్నా రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తా అని చెప్పిండు. ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. ఆర్డినెన్స్ తెచ్చినా, కేంద్రానికి లేఖ రాసినా, లేదంటే నరేంద్ర మోడీతో చర్చించినా, మీ అందరినీ ఉద్యమానికి ప్రోత్సహించినా బీసీలకు ఏదో చేయాలని చేస్తూ ఉన్నాడు. Something is better than nothing. ఈ బీసీ ప్రధాని చేయని పని పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా అవకాశాలు దక్కాలన్న విధానంతో పనిచేస్తూ ఉన్నాడు. దాన్ని కూడా అంటే ఒక మనిషి చిత్తశుద్ధితో చేయడాన్ని కూడా తప్పుగా చిత్రీకరించే వాళ్ళు కూడా ఉన్నారు ఈ భూమి మీద. అది అంత మంచిది కాదు అని నేను చెప్తా ఉన్నా. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి ఆర్డినెన్స్ ముసాయిదా మంగళవారం రాజ్భవన్కు చేరింది. పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆమోదం కోసం ప్రభుత్వం ఆర్డినెన్స్ ముసాయిదాను గవర్నర్కు పంపింది. అంటే స్థానిక సంస్థల్లో యాభై శాతానికి మించి మించి అంటే మించకుండా రిజర్వేషన్లు అమలు అమలు అవుతాయని పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది చెబుతుంది. ఇందులో యాభై శాతానికి మించకుండా అనే వ్యాఖ్యని తొలగిస్తూ చట్ట సవరణ చేయాలని ఇటీవల రాష్ట్ర మంత్రి మంత్రివర్గం నిర్వహించినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లకు రిజర్వేషన్ ఖరారు చేసేందుకు హైకోర్టు విధించి అంటే హైకోర్టు గడువు విధించింది. ఈ సమీపిస్తుండటంతో ఆర్డినెన్స్ ద్వారా చట్ట సవరణ అమలుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే పంచాయతీరాజ్ శాఖ రూపొందించిన ఈ దసరాన్ని తొలుత న్యాయశాఖ ఆమోదించింది. అయితే నేను ఏమంటున్నా అంటే ఈ ఆర్డినెన్స్ ఏంటంటే మంత్రుల బృందం మంత్రుల బృందం ప్రభుత్వం మొత్తం కలిసి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ముఖ్యమంత్రితో సహా అందరూ కూర్చొని ఎస్ మా ప్రభుత్వానికి నలభై శాతము బీసీ రిజర్వేషన్లకు ఎలక్షన్లో రిజర్వేషన్లు కల్పిస్తూ రిజర్వేషన్లు కల్పిస్తూ ఆమోదించడం మాకు ఇష్టమే, మేమందరం ప్రభుత్వ పరంగా అందరం యాక్సెప్ట్ చేస్తున్నాము. గవర్నర్ గారు మీరు ఖచ్చితంగా యాభై శాతం మించొద్దని అంటూ ఉన్నారు, మేము నలభై రెండు శాతం ఇస్తా ఉన్నాం, అది కలిపి ఆ పదం తీసేస్తే మేము ఎన్నికలకు పోతామని చెప్పి అడిగారు. ఈ విధంగా అడగడాన్ని కూడా తప్పు పట్టేటువంటి దుర్మార్గులు కూడా ఉన్నప్పుడు మనం ఏం చేయలేము, అది వాళ్ళ ఇష్టం. అది.